Audio Jungle.
ఈరోజు గాదరాడ పంచాయతీ దగ్గర ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి మేము ఒకటే చెప్తున్నాం, గాదరాడ పంచాయతీలో భారీ ఎత్తున అవినీతి జరిగింది అవునే అనే దాని మీద ఒక ఎనిమిది అంశాల మీద గ్రామంలో ఉన్న ఒక ఇరవై మంది ఈ అంశాల మీద మన తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి అయితే మెమోరాండం ఇవ్వడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు ఒక ఎంక్వైరీ అధికారిని వేస్తే ఆయన వీళ్ళని ఎవరికి కేకలు లేకుండా చేసి తూతూ మంత్రంగా ఇవన్నీ ఏమీ జరగలేదని రాసి వెళ్ళిపోయాడట. మరి ఇదే గ్రామానికి చెందిన మరి ఒక ఇరవై ముప్పై మంది మరి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ అంశాల మీద అన్నిటి మీద మరి పూర్తి దర్యాప్తు జరగాలి, ప్రతిదీ కూడా జరిగినప్పుడే దీని మీద అంచెలంచెలుగా జరిగి దీని మీద జరిగిన అన్యాయాన్ని బయటకు తీయాలి. దాదాపుగా ముప్పై లక్షల రూపాయలు ఈ రెండు మూడు సంవత్సరాల్లో ముప్పై లక్షల రూపాయలు అవినీతి జరిగింది. ఈ ముప్పై లక్షల రూపాయలు కూడా పంచాయతీకి బైబ్యాక్ రావాలి అని గ్రామంలో ఒక ఇరవై మంది కలెక్టర్ గారి దృష్టికి అనేక ప్రజల దృష్టికి అనేది తీసుకెళ్తున్నారు. ఇదిగో ఇందులో మొదటి అంశం దిమ్మల అనిజ అనే ఒక మహిళ, ఈవిడ ఒక కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తుంది. ఏమన్నా గాదరాడికి, రాజవరానికి, కనుపూరికి, శ్రీరంగపట్నానికి, జంబుపట్నం, కోటి, మునగాల, పశ్చిమ గోనగూడెం ఈ గ్రామాలన్నింటిలో కూడా ఈవిడే పనిచేస్తుంది. ఈవిడ శాలరీ ప్రతి గ్రామంలో ముప్పై ముప్పై వేల రూపాయలు డ్రా చేసినట్టు అవుతుంది. ఆవిడ శాలరీ ఎంత, ఆవిడకి ఏ విధంగా చేస్తున్నారు, ఆవిడకి ఈ డబ్బు కొట్టిన డబ్బులంతా కూడా మరి పంచాయతీలకి వెనక్కి రావాలి. ఇలా డిమాండ్లు అన్నీ అవునే వనజ దగ్గర నుంచి దాదాపుగా నెలకి రెండు మూడు లక్షల రూపాయలు ఆవిడ శాలరీ కింద ఏ విధంగా తీసుకుంటున్నారు, ఏ బేస్లో ఆవిడని పెట్టారు? ఇది కాకుండా ఎనిమిది అంశాలు పెట్టారు. ఈ ఎనిమిది అంశాల్లో ఏమనే ఇక్కడ ఈ గ్రామంలో మెయిన్ డ్రైనేజీలే లేవంటున్నారు. ఓన్లీ మట్టి తీనాక తొమ్మిది తొమ్మిది లక్షల రూపాయలు ఏ విధంగా డ్రా చేశారు? ఈ పంచాయతీ సిబ్బంది తెలియజేయాలి దీనికి. ఏమంటే ఇప్పుడు ఇక్కడ డ్రైనేజీలే లేనప్పుడు పొక్కులైన తోటి మట్టి తొమ్మిది లక్షల రూపాయలు తీయించానని ఇందులో ఉందట. ఇవన్నీ ఇలాంటి ఒక ఎనిమిది అంశాలు. ఈ ఎనిమిది అంశాలు దాదాపుగా ఈ గ్రామంలో ఒక ముప్పై లక్షల రూపాయల అవినీతి జరిగింది. ఒక మామూలు సాధారణ వ్యక్తి పేరున ఒక ఇరవై లక్షల రూపాయలు అకౌంట్కి ఎందుకు వేశారు? ఒక సాధారణ వ్యక్తి వ్యక్తి ఆ వ్యక్తి పేరు ఏం పేరండి?
రెడ్డి అశోక్ కుమార్.
రెడ్డి అశోక్ కుమార్ అనే వ్యక్తి పేరుని ఇరవై ఇరవై లక్షల రూపాయలు దేనికి వేశారు?
ఎవరు పంచాయతీ వేసిందండి? పంచాయతీ
పంచాయతీ వేసింది. పంచాయతీ అకౌంట్కి పంచాయతీ అకౌంట్ నుంచి ఎవరండి ఆయన పేరు?
రెడ్డి అశోక్ కుమార్ గారు.
రెడ్డి అశోక్ కుమార్ అనే వ్యక్తి మీద ఇరవై లక్షల రూపాయలు ఏ విధంగా వేశారు?
ఏ ఊరండి అవుతుంది?
ఆయనది ఎవరండి?
ఆ ప్రెసిడెంట్ గారు.
అప్పుడు ఈ గాదరాడేనట ఏ విధంగా జరిగింది ఇవన్నీ వీటిలన్నిటి మీద చేయవలసిన బాధ్యత లేదా? ఒక మామూలు పంచాయతీది, ఒక మామూలు పంచాయతీలో ఇంత అవినీతి, ఈ రకమైన అవినీతి జరిగేటప్పుడు ఉన్నతాధికారులు తూతూ మంత్రంగా చేసుకెళ్తే వదలరు. ఏమంటే ఇవాళ కంప్యూటర్లో ఉంది, ఇందులో చెప్తున్నారు గానుగూడెంలో జరిగిన మీటింగు మీటింగ్ ఫోటోలు ఇక్కడ గాదరాడలో జరిగిన మీటింగ్ ఫోటోలు పెట్టి ఇగోనండి ఇగో ఇక్కడ అక్కడ జరిగిన ఫోటోలు ఇక్కడ పెట్టారట. ఏంటిది? ఇది సభ్య సమాజమా? ఒక ఇప్పుడు ఇక్కడున్న పంచాయతీ సిబ్బంది జీతాలు తీసుకుంటున్నారా లేకపోతే సరదాగా పనిచేస్తున్నారా? ఏమంటే ఎక్కడ గానుగూడెంలో ఫోటోలు తీసి గాదరాడలో మీటింగ్ అయిందని ఈ విధంగా పెట్టడం ఎంతవరకు సమంజసం అండి? అది దాని మీద కూడా పూర్తి దర్యాప్తు చేయాలి. వచ్చిన అధికారులు ఎలాగంటే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కాసుకుంటే అదెలా కూతుది అది? ఇక్కడ దోసేసింది ఏ విధంగా దోసేశారు? శానిటరీ ఎక్కడ కొట్టారు? ఎన్ని ఎంత తెచ్చి కొట్టారు? అక్కడ బిల్లు ఎక్కడి నుంచి తెచ్చారు? ఏమంటే చేసేసిన పనులకి ఈ పనులన్నీ కూడా ఇక్కడ ఉన్న నాయకులు ఈ మహిళలందరూ కూడా భారీ ఎత్తున చెప్తున్నారే. చేసేటప్పుడు ఉన్నది అధికారులు ఏం చేయాలి? డిఎల్పి గారు డైరెక్ట్ గా వచ్చి ప్రజాస్వామ్యం మేము మీటింగ్ పెట్టి ఇదిగో ఇంత ఇంత పని చేశారు ఇక్కడ, ఈ పని చేసినందుకు ఇంత డబ్బు అయింది, ఎంత అవుతుందని పబ్లిక్ గా చెప్తున్నారు కదా. ఏమనే ఓ దానికి చుట్టూ ఫెన్సింగ్ అయినాక యాభై వేలు అవుతుందట, దానికి లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు ఏ విధంగా తీసింది కదా సెక్రటరీ గారు? ఏమనే మమ్మల్ని లక్ష ఇరవై ఆరు వేల రూపాయలు ఎందుకు ఎక్స్ట్రా తీసింది? ఆ తీసినవన్నీ కూడా ఒకటి మాట్లాడాలి కదా, చెప్పవలసిన బాధ్యత ఉంది కదండి. ఈ ప్రభుత్వాన్ని పన్నులు మనం కట్టే డబ్బులే. ఏమంటే ఇక్కడ ఉన్న పేదలు కట్టే డబ్బులతోటి ఇలా జీతాలు ఇస్తారు. ఆ జీతాలు ఇచ్చి వీళ్ళు తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఈ పంచాయతీ సొమ్ము దుర్వినియోగం చేస్తే ఏమైపోతుంది? సభ్య సమాజమా లేకపోతే గాదరాడిది? ఈ గాదరాడలో జనసేన పార్టీ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ, ఆయన కూడా దీని మీద పూర్తి దర్యాప్తు చేయించాలి ఇమీడియట్లీ. కానీ చేయించి సంబంధిత అధికారులందరూ సస్పెండ్ చేయించాలి. వీళ్ళు తినేనాకండి ఇది. ఏమంటే పంచాయతీ నిధులని వీళ్ళ పంచాయతీ సిబ్బంది తినేనాక వాళ్ళకి జీతాలు రావట్లేదా? ప్రభుత్వం జీతాలు ఇవ్వట్లేదా? ఇందులో ఏ విధమైన అవకతవకలు జరిగినా బైబ్యాక్ చేయాలి, వాళ్ళని ఉద్యోగాలను రిమూవ్ చేయాలి. అవకతవకలతో దొరికితే ఏమంటే ప్రభుత్వం జవాబుదారండి. అయినా ఇక్కడ పంచాయతీ సిబ్బంది అంటే ఎవరు? ప్రజలకు సమాధానం చెప్పాలి ప్రతిదీ కూడా. కలెక్టర్ గారు ఏం చెప్తున్నారు అక్కడ? ఏమంటే ఏదున్నా సరే పబ్లిక్ తీసిరండి, ఇమీడియట్గా మేము చేస్తామని చెప్తున్నారే. మరి ఇన్ని ఎనిమిది అంశాల మీద ఈ గ్రామానికి చెందిన ఒక ఇరవై మంది పెద్దలు కలెక్టరేట్కి తిరిగి అన్ని దిక్కులు తిరిగితే ఒక పంచాయతీ ఆ డిఆర్పి ఒక అధికారిని పంపిస్తే తూతూ మంత్రంగా ఏమి లేదని రాసి వెళ్ళిపోయాడట. ఇందులో ఏదన్నా కానీ నిరూపణ అవుతే అప్పుడు ఆ అధికారి సంగతి తీసుకుందాం. అవునే ప్రజా సొమ్ముతో చేసిన ప్రజలు కట్టే సొమ్ములతో వీళ్ళు జీతాలు ఇస్తున్నారు. ఆ సంగతి ఇలా తెలిస్తే లేదు. ప్రజలు కూడా మీరు కూడా మారాలి. తొమ్మిది లక్షల రూపాయలు యాప్లో పెట్టారట. ఏ పని చేశారని అడగాలి కదా మీ గ్రామం, మీ గ్రామంలో ఉన్న ప్రజలు అడగాలి కదా.
అడుగుతా నోరు అకుమారు.
అది అది కాకుండా ఒక మనిషికి ఒక మనిషికి వేసేసిన దానికి రెండో బిల్లు తీసేసుకుంటున్నారట. అది ఏ విధంగా ఎత్తది ఆవిడ? ఆవిడ ఉద్యోగాలు చేస్తున్నారా లేకపోతే పంచాయతీలో సొమ్ము రాజైనాక పుట్టారా? ఏమన్నా ఎవరు అంటున్నారు అవి ఇరవై లక్షల రూపాయలు అతని అకౌంట్ కొట్టారంట. ఏ విధంగా కొట్టారు? అతను ఏమైనా క్లాస్ వన్ కాంట్రాక్టరా లేకపోతే మామూలు కాంట్రాక్టరా? ఈ ఎనిమిది అంశాల మీద సరైన దర్యాప్తు చేయాలి. ఈ దర్యాప్తులో ఎక్కడైనా సరే ఏ అధికారి చేసినా, ఏమంటే పంచాయతీ సెక్రటరీ కానీ పై అధికారులు ఎక్కడైనా అన్యాయం కానీ జరిగితే ఆ ప్రతి రూపాయిగా గాదరాడ పంచాయతీకి మరి బైబ్యాక్ చేయాలి, ప్రతి రూపాయి చేయాలి. ఏ అధికారి అయితే ఏ అధికారి ఆధ్వర్యంలో ఇలాంటి అన్యాయం జరిగిందో ఆ అధికారిని ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలి. సస్పెండ్ కాదండి, ఉద్యోగం తీసేయాలి. నలభై లక్షల మంది డిగ్రీలు చదువుకుని ఉన్నారు, ఖాళీగా ఉన్నారు. ఇలాంటి అవినీతి అధికారులు ఉండకూడదు. వాళ్ళు ఉద్యోగాలు తీసేయాలి, కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. అలాంటి మనం రూల్స్ పెట్టినప్పుడే ఇలాంటి అవినీతులు ఆగుతాయి. ఏమంటే గొయ్యి తీనాకి తీనాకి తొమ్మిది లక్షలా? ఏమంటే ఒక మనిషి ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఇన్ని ఊర్లో పనిచేస్తుందా? ఆవిడ శాలరీ ప్రతి పంచాయతీలో ముప్పై ఐదు లక్షల ముప్పై ఐదు వేసి వేల శాలరీ. కలెక్టర్ గారి కన్నా అంత జీతం ఉంటుందండి? ఏంటది అకౌంట్ రియల్గా పడింది. ఈ మాటలన్నీ కూడా ఎలాగున్నాయి యాప్లో డైరెక్ట్గా యా దిమ్మల అనిజానే అమ్మాయి ఇప్పుడు ఈ యాప్లో పడింది. అందుకని మేము ఏమంటున్నామంటే ఇక్కడ ఉన్న ప్రజలు తెలుసుకోవాలి. ఉన్న అనిజ అని ఇప్పుడు మనం అన్ని తెలుసుకోవాలి.
అనిజ.
తెలుసుకోకపోతే ఎలా కుదురుతుందండి? ఈ ప్రభుత్వాలకు పన్నులు కట్టేది మనం. ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల నలభై లక్షల మంది కట్టే పన్నులు ఏమంటే రెండు లక్షల ఎనభై ఏడు వేల కోట్లు. ఒక మహిళ నాలుగు నాలుగు వేలు కడుతుంది నెలకే. ఒక మగవాడైతే లీటర్ పెట్రోల్ మీద డెబ్బై రూపాయలు కడుతున్నాడు, లీటర్ డీజిల్ అని కొడితే అరవై రూపాయలు కడుతున్నాడు, ఓ బీరికాయ తాగితే నూట యాభై రూపాయలు కడుతున్నాడు, ఓ బ్రాంతికాయ తాగితే నూట నలభై రూపాయలు కడుతున్నాడు. ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల నలభై లక్షల మంది కట్టే పన్నులతోటే ఈ ప్రభుత్వం నడుస్తాయి. అయ్యా మీడియా సోదరులారా, మీరే చెయ్యాలి. ఎక్కడ అన్యాయం జరిగినా మీరే దీన్ని బయటికి లాగాలి. ఇలాంటి అన్యాయం జరిగిన ప్రతి పంచాయతీలో కూడా ఇలా జరుగుతున్నాయి. గాదరాల్లో ప్రజలు పది మంది బయటకు వచ్చారు కాబట్టి, గాదరాల్లో పది మంది ఒక ఇరవై మంది రోడ్డు మీద వచ్చారు కాబట్టి ఈ విషయాలు బయటకు వచ్చాయి. ప్రతి పంచాయతీలో కూడా ఇలాంటి అవకతవకలు జరుగుతున్నాయి. ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు దీని మీద దృష్టి పెట్టి ఇలాంటి అవకతవకలు లాగినప్పుడే ప్రజా సమస్యల మీద మనం పోరాటం చేసిన వాళ్ళు అవుతాం. అంతే తప్ప కానీ మనం ఈ అధికారి, ఇక్కడ ఉన్న అధికారులు ఏ విధంగా చేస్తారు సార్? అడగండి సార్ మీరు. మేము అడిగిన పాయింట్లు ఎనిమిది అట్లా అడగండి మీరు. మీ టేబుల్ చెప్పడానికి రెడీగా ఉన్నారు. దిమ్మల నిజాన్ని ఆవిడకి ఎనిమిది గ్రామాల్లో పనిచేసి ఒక్కో గ్రామంలో ముప్పై ఐదు ఏళ్ళు శాలరీయా? ఏమంటే ప్రతి పంచాయతీ నుంచి ఆవిడ అకౌంట్కి వెళ్ళినట్టు ఎవిడెన్స్ ఉన్నాయే?
అడిగాడు సెక్రటరీ అడిగాం.
ఏమంటే గాదరాడ పంచాయతీలో గాదరాడ పంచాయతీలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టకుండా, జనరల్ బాడీ మీటింగ్ పెట్టాలి కదండి, ఎక్కడో పక్క ఊర్లో పెట్టిన మీటింగ్ ఇందులో అప్లోడ్ చేయటం ఏంటి? గాదరాల్లో ప్రజలు లేరా? గాదరా గాదరాల్లో మీటింగ్ పెట్టిన ప్రజలు లేరా? ఎక్కడో జంబుపట్నం ఎక్కడండి అది?
ప- పశ్చిమ గోనగూడెంలో పెట్టిన మీటింగ్ ఫోటోలు ఇందులో అప్లోడ్ చేస్తారా? ఇదేనా పంచాయతీ? ఇదేనా గాదరాడ? గాదరాడలో ఉన్న ప్రజలు ఏం చేస్తున్నారు? అన్ని రకాల ప్రజలు ఉన్నారు. ఈ ప్రజలకు ఏ ప్రజలకు అన్యాయం జరిగినా పంచాయతీ అంటే ఏంటండి? ఓ దేవాలయం లాంటిది. గ్రామంలో ప్రతి విషయం ఇక్కడే జరగాలి. అలాంటిది ఇంత మోసాలు జరిగేటప్పుడు ఖచ్చితంగా దీని మీద సమగ్ర విచారణ జరిపించాలి. కాకినాడ ఏదో తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ గారు డిఎల్పి గారిని వేశారు. ఈ ఆల డిఎల్పి గారు వస్తున్నారని చెప్తే సమస్త మీడియా సోదరులందరూ కూడా మేము అందరూ ఆధారపడటం జరిగింది. మరి ఈ మీడియాలో జరిగింది ఏముందండి ఇక్కడ? ఆయన ఏమో రావట్లేదని మా ఇప్పుడు చల్లగా చెప్పారండి. ఎవరు లేనప్పుడు కేకేస్తారండి. వీటి మీద మాత్రం ఎంఆర్ఓ దగ్గర పెడతామండి. ఇది ఈ పంచాయతీలో కాదు, ఎంఆర్ఓ దగ్గర తేల్చుకోవాలి. ఇది మండల రెవెన్యూ అధికారి తేల్చి సమగ్ర విచారణ జరిపించాలి. ఎక్కడన్నా అన్యాయం జరిగితే మాత్రం ఈ అన్యాయంలో మాత్రం గ్యారంటీగా ఆ అధికారులను ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలని మేము మా డిమాండ్. ప్రజల తరపున ప్రజా సమస్యల మీద మేము పోరాడే మేము తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడు అండి. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు. మేము ఈ రాష్ట్రంలో ఎక్కడ పేద ప్రజలకు అన్యాయం జరిగినా, వాళ్ళ కులాల్లో ఉన్న పేద ప్రజలకు అన్యాయం చే- అన్యాయం మీద మేము పోరాటం చేసే మనుషులు. ఈ రోజు ఇక్కడ ఈ మహిళ చూడండి, ఒక లేడీ టైర్ అగిన పోరాడుతుంది. దాదాపు ముప్పై లక్షలు దోచి తినేహరినట్టుంది. ఏమండే వీళ్ళందరూ పబ్లిక్ గా చెప్తున్నారే, మరి చెప్పేటప్పుడు డిఎల్పో వచ్చి పబ్లిక్ మీటింగ్ పెట్టాలి కదా. పెట్టకుండా వాళ్ళు ఎదురుగా చేస్తే ఏమవుతుంది? అందుకని మేము ఒకటే మీడియా ద్వారా తెలియజేస్తున్నాం, పార్టీలు పక్కన పెట్టండి, గ్రామ ఒత్తిడికి అందరూ ఏమో ఏకమవ్వాలి. గ్రామ సమస్యది, ఎవరి సమస్యది? ఒక్క రూపాయి కూడా బయట పోను నాకు ఇల్లేదు. పోనవ్వకుండా మనం చేసిన రోజునే మనం ఈ ప్రభుత్వాలకే కాదు, ఈ గ్రామాలకే కాదు, ఈ వ్యవస్థకే మనం న్యాయం చేసిన వాళ్ళు అవుతామని నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను సార్. ఈ ఎనిమిది పాయింట్ల మీద సరైన సమగ్ర విచారణ జరిపించి సంబంధిత అధికారులు ఏ అధికారి అయినా సరే ఏదన్నా కానీ తప్పు కానీ జరిగితే వాళ్ళని ఇమీడియట్గా ఆ డబ్బు రికవరీ చేయాలి, వాళ్ళ ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలి, కొత్త వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని మీడియా ద్వారా కోరుతున్నాను సార్.